హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కొన్ని మిర్చి రకాలు గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో కాక కొన్ని స్టోరేజ్లో కూడా ఒక 4-5 రకాలు వీడియోలు తీయడం జరిగిందండి. ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్లో కూడా అక్కడక్కడ కొన్ని మిర్చి రకాలైతే అమ్మకాలకి చూపించడం జరుగుతుంది. రైతులు డైరెక్ట్గా వచ్చి ఆ రకాలు యార్డ్లోనే కాక ఏసీలో కూడా ఆ రకాలు ఏ రకాలు అనేది మీరు వీడియో చూడొచ్చు. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, రకం వచ్చేసి తేజ. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 18,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది 334 అండి. 334 2023 సంవత్సరం, అంటే పోయిన సంవత్సరం. బిఎఫ్ మీడియం బెస్ట్ మిర్చి అండి. మీడియం బెస్ట్ మిర్చి ధర తక్కువ, 11,000 రూపాయలు అమ్మడం జరిగింది. దానితోటి బిఎఫ్ రంగు తక్కువ, తలపర ఇవన్నీ కూడా 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది డీడీ మిర్చి అంటే దేవనూరు డీలక్స్. దేవనూరు డీలక్స్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. మిర్చి ధర 13,500 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. DD Kurnool DD best quality, పెద్దగా సేల్స్ అనేది ఉండట్లేదు. మీరు చూస్తుంది 334 అండి. ఇందాక బిఎఫ్ రకం, ఈ సంవత్సరం కాయలు మీడియం బెస్ట్ అండి. బెస్ట్లు డీలక్స్లు మార్కెట్లో చాలా తక్కువగా ఉన్నాయి. మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు 34లు ఎక్కువగా ఉన్నాయండి. ఈ సంవత్సరం కాయలు 334 మీడియం బెస్ట్ మిర్చి అండి. 13,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. 334. మీరు చూస్తుంది 341 అండి. 341 మిర్చి మీడియం బెస్ట్ అండి. 341 మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు 12,500 రూపాయలు అమ్మకాలు జరిగినాయి. 341 డీలక్స్కి మంచి డిమాండ్ ఉంది మార్కెట్లో. దేశవాళీ అయితే 16,000 పైన జరుగుతున్నాయి. ఆర్మూర్ అండి. మీరు చూస్తున్న మిర్చి ఆర్మూర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి.
ఆరుమూరు మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 12,000 రూపాయలు అయితే ఈరోజు అమ్మకాలు జరిగినాయి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్లో ఎక్కువగా మార్కెట్లో కనబడుతున్నాయి. డీలక్స్లో అయితే చాలా తక్కువ కనబడుతున్నాయి అండి. ఆరుమూరు హైయెస్ట్ రేటు 13,000 దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది 355 బ్యాడ్కి అండి. 355 మార్కెట్లో అయితే 355 బాగా ధర అయితే బాగా తేడా పడింది. మీడియం బెస్ట్ మిర్చి అండి. పెద్దగా సేల్స్ కూడా ఉండట్లా. మీరు చూస్తుంది మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయలు అయితే అమ్మకం జరిగిందండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.